దావీదు మీద దేవునికి కోపం వచ్చిందంట. కీర్తనల భాగము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే,
యెహోవా కోపగ్రత కోపోద్రేకము చేత నన్ను గద్దింపకము.
యెహోవా కోపద్రేక్తము చేత నన్ను గద్దింపకము. దేవునికి ఎవరి మీద కోపం వచ్చింది?
దావీదు.
దావీదు ఎవరు? దేవుని యొక్క హృదయానుసారుడని దేవుడే చెప్పాడు. దేవుడు నా హృదయానుసారుడని దావీదుని గురించి దేవుడే చెప్పాడు.
హృదయానుసారం.
దావీదు చేసినటువంటి తప్పు లేకపోతే పాపము మూలంగా దేవుని యొక్క కోపం అంట ఎవరి మీదకి వచ్చింది?
దావీదు.
దావీదు మీదకి వచ్చింది. దావీదు ఇప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నేను పాపం చేశాను నిజమే, నా పాపము మూలంగా నాలో బలహీనత కలిగింది, నా శరీరము నాకు సహకరించట్లేదు, నేను జీవముతో ఉన్నాను తప్ప ఏమీ చేయలేనటువంటి స్థితిలో కనిపిస్తున్నాను. కనుక నా శత్రువులు నాకన్నా బలవంతులయ్యా, ఈ స్థితిని చూసి ఒకవేళ నేను పడిపోతే వాళ్ళు నవ్వుతారు కనుక దయతో నన్ను క్షమించి ప్రభా, నన్ను విడిచిపెట్టుకోకుండా నీవే సహాయకుడవై మళ్ళా లేపు ప్రభు అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నాలుగో వచనం, ముప్పై ఎనిమిదవ కీర్తన భాగం నాలుగో వచనం.
నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి,
దానిపైన నా పాపములను బట్టి,
నా ఎముకలలో స్వస్థత లేదు.
పాపాలను బట్టి అంటే ఎముకలలో స్వస్థత లేదంట. దేనిలో స్వస్థత లేదండి?
ఎముకలలో.
శరీరంలో స్వస్థత లేదంటే బాగోచ్చు, ఎముకలలో కూడా స్వస్థత లేదంట. ఎముక చాలా బలమైనటువంటిది, ఎముక చాలా బలమైనటువంటిది.
బలమైనది.
వాటిలో కూడా బలహీనత అనేటువంటిది దావీదు చేసినటువంటి పాపమును బట్టి సంభవించిందంట. అక్కడ అంటున్నాడు, నా దోషములు నా తల మీద
నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి.
ఏమన్నాడు? నా మూర్ఖత వలన, నా మూర్ఖత్వం వలన నేను తప్పు చేశా, నేను పాపం చేశా, అవి ఇప్పుడు నా మీద ఎట్లా ఉన్నాయంటే మోయలేనివంత బరువుగా నా మీద ఉన్నాయి ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకవేళ మనకి కూడా బలహీనతలు, సమస్యలు, వేదన కలిగినటువంటి సంఘటనలు కూడా మనం యొక్క నోటి మాటలను బట్టి అవి మన మీదకు వస్తున్నాయేమో.
అని మనం గ్రహించుకుని దేవుని దగ్గర దావీదు ప్రార్థన చేసినట్లుగా, దేవుని దగ్గర దావీదు క్షమాపణ అడిగినట్లుగా మనం కూడా ఏం చేయాలంటే ఈ దినమున మన యొక్క నోటి మాటలను బట్టి కానీ, మన తలంపులను బట్టి కానీ, దేని విషయమైనా కానీ దేవుని దగ్గర మనం క్షమాపణ అడిగినట్లయితే దేవునికి విడుదల కలగజే సారీ దావీదుకు దేవుడు విడుదల కలగజేసినట్లుగా మనకి కూడా ప్రభు విడుదల కలగజేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదన్నా కానీ కొంచెము బలం కలిగినటువంటి వాడు బలహీనుడైపోయాడు అనుకోండి, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారు. ఏమండి, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారు.
ఏం పాపం చేశారో అందుకే
యోబున్నాడు, యోబు సర్వసంపదలు కలిగినటువంటి వాడు. దేవునికి నిన్నిని సాతానికి నిన్ను యోబు గురించి ఒక సంభాషణ జరిగింది.
సంభాషణ
దేవుడి దగ్గర ఈ సాతానుడు అంటున్నాడు, యోబును అంతగా ఆశీర్వదించావు కాబట్టి యోబు నిన్ను స్తుతిస్తూ ఉన్నాడు. అవన్నీ కోల్పోయినట్లయితే, అవన్నీ అతని దగ్గర నుండి తీసివేసినట్లయితే నిన్ను దూషిస్తాడు అని సాతానుడు యోబు గురించి దేవుని చెప్పాడు. సరే, ఒక్కొక్కటి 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 సమస్తమును సాతానుడు తీసివేసినప్పటికీ కూడా యోబు బలహీనుడైపోయినప్పటికీ కూడా యోబు దేవునిని మాత్రము విడిచిపెట్టల.
విడిచిపెట్టలేదు.
తన స్నేహితులు వచ్చి అంటున్నారు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. బలం కలిగినప్పుడు, సిరి సంపదలు కలిగినప్పుడు చాలామంది పొగుడుతారు, ఎక్కడ లేని బంధువులు వస్తారు.
బంధువులు వస్తారు.
కానీ ఎప్పుడైతే బలహీనుడైపోయాడో, ఎప్పుడైతే క్షీణించిపోతున్నాడో, తన స్నేహితులు వచ్చి యోబుని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ కూడా దావీదును అదే మాట్లాడుతున్నారు. పదమూడవ వచనం.
చెవిటివాడనైనట్లు నేను వినకయున్నాను, మూగవాడనైనట్టు నోరు తెరుచుట మానితిని.
ఆ, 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 ఆ,
నేను వినలేని వాడనైతిని, ఎదురు మాట పలుకులేని వాడనైతిని.
ఆ. చూసావా, దావీదు ఎన్నో మాటలు అన్నప్పటికీ కూడా చెవిటోడయ్యాడంట, మోగోడయ్యాడంట. ఏమయ్యాడండి?
చెవిటివాడిగా, మూగవాడిగా, మూగవాడు
చెవిటివాడయ్యాడు. వినపట్లేదా దావీదుకి?
వినపడుతుంది.
వినిపిస్తుంది. నోరు లేదా దావీదుకి?
ఉంది.
కానీ దావీదు ఏం చేశాడో తెలుసా?
మౌనము చెప్పలేని స్థితి.
దేవునికి అప్పగించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభా, వారందరినీ నీకు అప్పగిస్తున్నాను ప్రభా, నేనేమి మాట్లాడను ప్రభా, నీవే కార్యము జరిగించేటువంటి దేవుడు ప్రభు అని ఆ మాట్లాడినటువంటి వారందరినీ ఎవరికి అప్పగించాడు?
దేవునికి దేవునికి అప్పగించు.
దేవునికి అప్పగించాడు. మనమైతే ఏం చేస్తామమ్మా?
మన చేతుల్లో తీసుకుంటాం.
మనమైతే ఏం చేస్తాం? లేవలేకపోయినా కానీ, లేవలేకపోయినా కానీ మన నోటికి పని చెప్తాం. మన నోటికి ఏం చేస్తాం? పని చేస్తాం. కానీ మనము కూడా దావీదు వలె చెవిటి వారి వలె ఉండాలి, మోగవారి వలె ఉండాలి, విననట్లుగా నటించాలి. అట్లాగే ఎదురు మాట పలకనటువంటి వారిగా మనం ఉన్నట్లయితే దేవుడే మనకు సహాయం చేస్తాడని ఈ కీర్తన భాగము మనకు నేర్పుతూ ఉన్నది. ఇరవై వచనం.
మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు. నేను ఉత్తమమైన దానిని అనుసరించునందుకు వారు నాకు శత్రువులైరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మేలుకు ప్రతిగా ఏం చేస్తున్నారంట?
కీడు చేస్తారు.
కీడు చేస్తున్నారు. చాలాసార్లు చెప్పాను, సొంత మామగారే తనను తరుముతూ ఉన్నాడు, అబ్షాలోమే తనను తరుముతూ ఉన్నాడు.
సౌలు. సౌలు.
అదే సౌలే మామగారు. అబ్షాలోమే తనను తరుముతున్నాడు. ఇంకా మేలు చేసినటువంటి వారందరూ కూడా దావీదుకి ఏం చేస్తున్నారు తెలుసా? కీడు చేస్తున్నారు. అబీగయీలు భర్త ఎవరు?
నాబాలు.
అబీగయీలు భర్త ఎవరు?
నాబాలు.
ఎవరండి?
నాబాలు.
నాబాలు ఒక్క గొర్రెను కూడా పోకోకుండా దావీదు దావీదు కాపరులు కాపాడారు. కష్టాల్లో ఉండే ఆహారం కోసం తన ఇంటికి పంపిస్తే నువ్వెవడవో నాకు తెలియదు అన్నాడు దావీదు మనుషులు. మేలుకు కీడు చేసేటువంటి వారు ఉన్నారు.
కీడు చేసి.
ఎందుకో తెలుసా? నేను ఉత్తమమైన దానిని అనుసరించాను గనుక. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఉత్తమమైన దానిని అనుసరించాను గనుక వారు నాకు శత్రువులయ్యారు. ఏదే ఉత్తమమైనది?
దేవుని
ఏదంటే ఉత్తమమైనది?
నీతి న్యాయం.
దేవుని మీదే దావీదు ఆధారపడ్డాడు. దేవుడే సహాయకుడని నమ్మాడు, దేవుడే నడిపిస్తాడని నమ్మాడు, దేవుడే విడుదల కలగజేస్తాడని నమ్మాడు, దేవుడే స్వస్థత కలుగజేస్తాడని నమ్మాడు. అది ఉత్తమమైనటువంటిది. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా ఎవరి మీద ఆధారప ఆధారపడాలి?
దేవుని మీద ఆధారపడాలి.
మనం కూడా ఉత్తమమైన దానిని ఎన్నుకున్నాం కనుక అనేక మందికి హేళనగా మాట్లాడుతూ ఉంటారు బయట వాళ్ళు మనల్ని. అవునా కదా? భలే భక్తి చేస్తున్నావులే, భలే ప్రవర్తిస్తున్నావులే, లేకపోతే అలా ఉన్నావులే, ఇలా ఉన్నావులే, ఏది నీ భక్తి, ఏది నీ ప్రార్థన అని చాలామంది మనల్ని కూడా హేళన చేసేటువంటి వారు ఉన్నారు సమాజంలో. దావీదు ఉత్తమమైన దానిని ఎన్నుకున్నట్లుగా మనం కూడా ఏమి ఎన్నుకున్నాము?
ఉత్తమమైన దానిని.
ఉత్తమమైన దానిని ఎన్నుకున్నాం కనుక మనము కూడా గొప్పవారము. హల్లెలూయా, హల్లెలూయా.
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 ఇరవై ఒకటి.
యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా నుండకుము.
ఆ, ఆ,
రక్షణకర్తవైన నా ప్రభువా, నా సహాయమునకు త్వరగా రమ్ము.
ఆ. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభువా నాకు దూరంగా ఉండొద్దు, నన్ను విడిచిపెట్టొద్దు ప్రభు అని దేవునికి దావీదు తనకు కలిగినటువంటి బాధనంతటిని కూడా వెల్లగించుకుని తన చేతులకు అప్పగించాడు. మనం కూడా ఈ కీర్తన భాగమును బట్టి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా చెవిటి వారి వలె ఉండాలి, మూగవారి వలె ఉండాలి, విననట్లుగా ఉండాలి, మాట్లాడలేని వారిగా మనం ఉండినట్లయితే దావీదుకు విడుదల కలుగజేసినటువంటి ప్రభు మన మొరను కాడ విని మన కుటుంబ అవసరతలు కానీ మన యొక్క ఏ యొక్క అవసరతలు కానీ ప్రభువే నెరవేర్చి మనకు ఉత్తమమైన దానిని ఎన్నుకున్నాం కనుక మనల్ని ఎవరిని కూడా ప్రభు విడిచిపెట్టడు. ఈ కొద్ది మాటలను ప్రభు ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.